నా కృష్ణుని చూసావు, అక్కడ జన్మస్థానం చూసావు, హ్యాపీయా?
హ్యాపీ అనిపిస్తుంది.
అదృష్టం ఉండాలి మా ఇటువంటి అన్ని చూడాలంటే.
దేవుడి దగ్గర.
మథుర ఊరిని యమునా నది వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. Hi friends, welcome to Yash Vlogs. Friends, ఈ రోజు మథురాలోని డే వన్ అనమాట. మనం మథురాలో చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి చెప్తాను, ఒకసారి చూడండి. మథురాలో మనం మెయిన్ గా చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి శ్రీకృష్ణ జన్మభూమి temple and Dwarkadhish temple, Vishram Ghat, Gita Mandir, Govardhana పర్వతం. అట్లాగే గోవర్ధన పర్వతం కానించి మనం కొంచెం ముందుకు పోతే రాధాకుండు, శ్యామ్ కుండు ఉంటాయి. అవి కుసుమ్ సరోవర్ అని ఒకటి ఉంటుంది, అది చూడాలి. ఇప్పుడు మనం మథురాలో ఉన్నాం కదా, ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటది. బృందావనంలో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఒకటి ఉంది, అది ప్రేమ్ టెంపుల్. ప్రేమ్ టెంపుల్ చాలా బాగుంటుంది. అట్లాగే బంకీ బిహారీ టెంపుల్. ఇప్పుడు మనం మథురాలో రూమ్ తీసుకున్నాం కదా, రూమ్ కార్డ్ నుంచి వన్ కిలోమీటర్ శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్. ఇప్పుడు ఫస్ట్ మనం శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ వచ్చేసి కంసుడు కోట అనమాట. మనకి తెలుసు కదా శ్రీకృష్ణుడు చెరసాలలో పుట్టాడు అని చెప్పేసి, ఆ చెరసాలని టెంపుల్ లాగైతే చేస్తున్నారు అనమాట. ఇక్కడ మాత్రం హై సెక్యూరిటీ ఉంటది. మన రూమ్స్ కాడ నుంచి శ్రీకృష్ణ జన్మస్థలం టెంపుల్ కి వెళ్తున్నాము. వాక్ డిస్టెన్స్ వచ్చేసి వన్ కిలోమీటర్. మనం వచ్చి ఆటోలో పోతున్నాం. పది రూపాయలు అంట మనిషికి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీకృష్ణ జన్మస్థలం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది గేట్ వన్ అంట. చూడండి ఎలా ఉందో. ఇటువంటి ప్లేసుల్లోకి రావాలంటే అదృష్టం ఉండాలా. లోపలికి మొబైల్స్ అలౌ లేదంట, సో అందుకని చెప్పేసి మొబైల్స్ లాకర్లో పెడదామని వెళ్తున్నాము. ఈ మైకిల్ కూడా ఇక్కడే పెట్టేస్తున్నాను. జనాలు బాగానే ఉన్నారు. ఇక్కడ పెడదాం. ఇక్కడేనా? ఇక్కడ ఖాళీగా ఉన్నారు, ఇక్కడ పెట్టేస్తున్నాం.
ఫ్రెండ్స్, లోపల మనకి వీడియో అలో లేదు కాబట్టి నా కంటితో చూసింది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఆలయం లోపలికి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒక షో ఉంటుంది. దానికి పది రూపాయల టికెట్. ఈ షో ఏంటంటే శ్రీకృష్ణ లీలకు సంబంధించినటువన్నీ ఒక గృహ లోపల అయితే మొత్తం అమర్చి ఉంటారు అనమాట. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు చేసినటువన్నీ ఇందులో అయితే షో చేస్తున్నారు. చాలా బాగుంది. తర్వాత మనం ఇది చూసుకొని నేరుగా ముందుకెళ్ళామనుకోండి, రైట్ సైడ్ తిరిగిన తర్వాత శ్రీకృష్ణ జన్మభూమి ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకుని బయటికి రాగానే రాధాకృష్ణుడి టెంపుల్ అయితే ఉంటుంది. మా అదృష్టం చెప్పాలంటే చాలా బాగుంది, ఎందుకంటే మనం దర్శనానికి వెళ్ళిన సమయంలోనే హారతి ఇచ్చారు. ఇంకా హారతి మొత్తం చూసుకొని బయలుదేరి బయటకైతే వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ప్రాచీనమైంది. బ్రిటిష్ కాలంలో, మొఘలాయల కాలంలో ఈ ఆలయం చాలా సార్లు ధ్వంసమైంది, మళ్ళీ తిరిగి నిర్మించబడింది.
ఫ్రెండ్స్, మనం శ్రీకృష్ణ జన్మభూమి దర్శించుకునే దానికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఆ రూట్లో వెళ్ళినప్పుడు మనకి ఈ పోట్రా కుండు కనపడుతుంటది. ఆ రోడ్లో పోయినప్పుడు సరిగా కనపడదు. ఇది మనకి నీట్గా కనపడాలంటే ఆ రూట్లో వస్తుంటారు కదా, ఆ రూట్లోనే మనకి యువతల వైపు హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ దగ్గరికి వస్తే ఇక్కడ నుంచి మనకి మంచి వ్యూ అయితే ఉంటది ఈ పోట్రాకుండు చూడడానికి. అట్లాగే దూరం నుంచి మనం టెంపుల్ వ్యూ కూడా చూడొచ్చు. నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి.
శ్రీకృష్ణుడి జన్మస్థలం ఇది. యువతలు వచ్చేసి టెంపుల్ ఉన్నది. మాకు అదృష్టం చాలా బాగుంది, ఎందుకంటే లోపలికి వెళ్ళంగానే అప్పుడే హారతి అయితే ఇచ్చారు. హారతి మా కళ్ళతో దర్శనం చేసుకున్నాం, చాలా అదృష్టవంతులు మేము. ఫ్రెండ్స్, మనకి శ్రీకృష్ణ జన్మస్థలం టెంపుల్ దర్శనం చేసుకొని ఇప్పుడు గోవర్ధన్ గిరి దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ నుంచి గోవర్ధన్ గిరి ఇరవై రెండు కిలోమీటర్లు. ఇప్పుడు మనం ఎక్కాం కదా వెహికల్, ఇది వచ్చేసి బ్యాటరీ వెహికల్. ఛార్జింగ్ రెండు పాయింట్లు కావాలన్నట్టుంది.
రోడ్లు వాటర్ నన్నాది అన్ని
ఈ ఆటోకి వచ్చేసి పది రూపాయలు. ఇప్పుడు ఏంటంటే ఈ బైపాస్ దగ్గర మనల్ని డ్రాప్ చేస్తారనమాట. ఇదిగోండి, మనం నైట్ ఆగ్రా నుంచి వచ్చి మధుర దగ్గర దిగాం కదా, ఇదే అనమాట. ఇదే ఇక్కడ నుంచి మనం శ్రీకృష్ణ జన్మస్థలం చూద్దామని చెప్పేసి యువతలకు వచ్చాము. ఇప్పుడు అవతల పక్క వెళ్ళేసి అక్కడ మనం ఆటో కానీ ఏదైనా మాట్లాడుకుని లోకల్ బస్ కానీ గోవర్ధన పర్వతం కాడికి బస్సు వచ్చేసి ఇరవై రూపాయలు అంట. మనకి ఆటో వాళ్ళు కూడా ఇరవై రూపాయలు తీసుకొని వెళ్తా అని చెప్పారు. బస్సు ఏంటంటే బస్సులో ఫుల్ గా ఉన్నారు జనాలు, సో అందుకని చెప్పి మనం ఆటో అయితే ఎక్కుతున్నాము. గోవర్ధన్ బస్ స్టాండ్ దగ్గర దిగేసి మనం అక్కడ నుంచి ఒక ఆటో ఎక్కామన్నమాట. ఈ ఆటో వాళ్ళు ఏంటంటే మనల్ని గోవర్ధన్ గిరి దగ్గర అయితే దించుతారంట. మనకి అక్కడ నుంచి ఇక్కడికి వన్ కిలోమీటర్ మనం నడుచుకొని వచ్చేసే వాళ్ళమే, కాకపోతే ఎండ ఎక్కువ ఉందని చెప్పి ఆటో అయితే ఎక్కాము. ఏమ్మా గోవర్ధన్ దగ్గర గోవర్ధన్ గిరి దగ్గరికి వెళ్తున్నాం.
మంచి ఆ, నాకు హ్యాపీ నాకు హ్యాపీ అనిపిస్తుంది.
చెప్పమా ఎట్ట అనిపిస్తుంది ఏంది? ఇందాక కృష్ణుని చూసావు, అక్కడ జన్మస్థానం చూసావు, హ్యాపీయా? అదృష్టం ఉండాలి మా ఇటువంటి ఎన్ని చూడాలంటే. మనం గోవర్ధన్ గిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ చదువులు గిదువులు అన్ని ఆపేసి ఇదే పని. ఇంకా చదువులు గిదువులు అన్ని ఆపేసి ఇదే ఇంకా వీళ్ళు.
ఇక్కడ ఇక్కడ మనం వస్తుంటే ఈ షాపు వాళ్ళు అందరూ పిలుస్తా ఉన్నారు. ఏంటంటే చెప్పులు అక్కడ పెట్టేసుకొని లోపలికి వెళ్ళండి అని చెప్తున్నారు. చెప్పులు మనం టెంపుల్కి ఆ పక్క ఈ పక్క పెట్టుకోవచ్చు, కానీ సెక్యూర్గా అయితే ఉండదు అని అనుకుంటున్నా. నేను లాస్ట్ టైం ద్వారకాకి వెళ్ళినప్పుడు కానీ నేను చెప్పులు బాగుకొట్టుకున్నాను గుడి బయట పెట్టేసి. చెప్పులు అయితే ఈ షాప్ దగ్గర అయితే పెట్టేస్తున్నాం. కరెక్ట్గా టెంపుల్ ఎదురుగానే ఉంటుంది ఈ షాప్, ఇక్కడ పెట్టాము. మా తమ్ముడి మూడు వేలు అంటే చెప్పులు, అందుకని భలే భయపడతా ఉన్నాడు. నేను వచ్చేసి గోవర్ధన పర్వతం అంటే పెద్ద కొండ ఉంటుంది అనుకున్నాను, కానీ అయితే ఇక్కడ అలా లేదు. గోవర్ధన పర్వతం పైన అయితే ఉన్నాం అనమాట. పైన ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది కదా, గోవర్ధన టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఏంటంటే కొండ శిఖరం ఉంటుంది కదా, ఆ శిఖరానికి అయితే పూజ చేస్తున్నారు. ఇప్పుడే చూసాము, అక్కడైతే వీడియో not allowed అన్నారు. సో అందుకని అయితే వీడియో తీయలేదు అక్కడ మనం. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చునే దానికైతే ఒక ప్లేస్ ఉంది. అట్లాగే అట్లాగే రాధాకృష్ణ గారు ఉన్నారు, చూడడానికి చాలా బాగున్నారు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉంది కదా, అక్కడే రా అక్కడే రాధాకృష్ణ అయితే ఉన్నారు. చాలా బాగుంది చూడడానికి, కాకపోతే వీడియో అలౌడ్ లేదని అడగడ, సో అందుకని వీడియో తీయలేదు. శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లో ఏ విధంగా అయితే రాధాకృష్ణులు ఉన్నారో అదే విధంగా సేమ్ ఇక్కడ ఉన్నారనమాట.
ఓ కొండకి పూసుగా ఉంటుందా? ఆ పూసుగా ఉండేది అది
మనకేమో వీడియోస్ not allowed అన్నారు, కానీ అందరూ అక్కడే సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారు. సెల్ఫీలు
ఎంట్రీ వచ్చి ఆ పక్క నుంచి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఎగ్జిట్ అయితే యువతల నుంచి వచ్చాము అనమాట. గోవర్ధన్ గిరి టెంపుల్ చూసుకొని ఇప్పుడు రాధాకుండ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనకి గోవర్ధన్ గిరి టెంపుల్ కాడ నుంచి రాధాకుండ వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంటది. ఇక్కడ మామూలుగా ఆటో వాళ్ళు వచ్చేసి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. మనం కొంచెం మాట్లాడితే పది రూపాయలు ఇక్కడ ఓకే చేస్తారు. ఇప్పుడు మనం వచ్చేసి ఐదు మంది కలిపి అరవై రూపాయలు ఇస్తున్నాం అక్కడ తీసుకెళ్ళిన దానికి. ఇప్పుడే మన ఆటో వ్యక్తి ముందు ఆటో అయితే గుద్దాడు, అటు జలికిచ్చింది కొంచెం.
మనకి గోవర్ధన్ గిరి కాడ నుంచి రాధాకుండకి వెళ్తాం కదా, ఆ దారి మధ్యలోనే మనకి కుసుమ్ సరోవర్ ఉంటుంది. మనకి టైం సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి ఈ కుసుమ్ సరోవర్ అనేది స్కిప్ చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా ఈ ప్రదేశానికి వస్తే కుసుమ్ సరోవర్ ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది.
మనం ఇప్పుడు వచ్చిన ఆటో వచ్చేసి ఒక దగ్గర అయితే ఆపేశారు, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట రాధాకుండ దగ్గరికి. ఇప్పుడు ఆటో ఆపారు కదా, ఆ ప్లేస్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ నడిస్తే మనకి రాధాకుండ అయితే వస్తుంది. ఇప్పుడు నేరుగా రాధాకుండ దగ్గరికి అయితే వెళ్తున్నాము నడుచుకుంటూ. కుంకుమ అమ్ముతున్నారు, కుంకుమ చూడండి చాలా బాగుంది, బాగా డిజైన్ కూడా బాగుంది.
కుంకుమ డబ్బాలు, కుంకుమ
కుంకుమ డబ్బాలు విత్ కుంకుమ, కుంకుమ డబ్బాలు కూడా రకరకాలుగా ఉన్నాయి, తీసుకుంటామా? రాధాకుండకి వెళ్ళే ప్లేస్లో చూడండి, ఆ పక్క ఈ పక్క మనకి చాలా అంగళ్ళు అయితే కనపడుతున్నాయి. ఫైనల్గా మనం రాధాకుండ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే రాధాకుండ్, అంటే మన తెలుగులో చెప్పాలంటే రాధా కోనేరు అనమాట. చూడండి పెద్దదిగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రాధాకుండు, అవతల ఉంది కదా, అవతల వచ్చేసి కృష్ణకుండ అనమాట, రాధాకృష్ణ కుండ అనమాట.
ఇటు పోయి అటు మధ్యలో పోదాం.
ఏంటి నాన్న తీసాడా? హరిద్వార్లో కూడా ఉంటుంది మో, హరిద్వార్లో గంగా నది, గంగా నది కదా.
రుద్రప్రయాగ దగ్గర రెండు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
మత్స్యప్రయాగంలో రుద్రప్రయాగ.
చరణ్ వచ్చేసి ఫస్ట్ ఈ కుండలో నీళ్ళు చల్లుకొని తర్వాత ఆ కుండలో నీళ్ళు చల్లుకోవాలంట.
రాధాకుండు, కృష్ణుడికి రాధ అంటే ఇష్టం కాబట్టి రాధకి ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడ.
ఫస్ట్ రాధాకుండలో చల్లుకోవాలంట.
ఈ బృందావన్ మథురలో రాధాకి కృష్ణుడి కన్నా రాధాకి ప్రియారిటీ ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే కృష్ణుడు రాధకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు కాబట్టి.
ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు. అదిగోండి అక్కడ స్నానం చేస్తా ఉన్నాడు ఒక ఆయన. ఇంకా మన ఇంకా అవతల పక్క కూడా చల్లేసుకుందాం. చల్లుకున్న తర్వాత కృష్ణా కుండలో కూడా చల్లుకుంటున్నాను. మూడు సార్లు చల్లుకున్నా. ఈ కుండ లోపలికి ఏమన్నా దిగేదానికి ఇలాగైతే పెట్టున్నారు. ఇదేంటంటే మన సేఫ్టీకి అనమాట. గబక్కన లోపల జారినా లోపలికి వెళ్ళకుండా ఉండేదానికోసంగా. జై శ్రీకృష్ణ.
చెప్పు జై రాధాకృష్ణ అని చెప్పు.
నుండి మనీ చెప్తా కావాలి. గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. జై రాధాకృష్ణ, జై రాధాకృష్ణ.
జై రాధాకృష్ణ. మనకి రాధాకుండ దగ్గర టెంపుల్ అయితే ఉంది. ఇదైతే క్లోజ్ లో ఉంది. రాధాకుండకి కృష్ణకుండకి మనకి మధ్యలోనే ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ అయితే ప్రెసెంట్ మనం వచ్చినప్పుడు క్లోజ్ లో ఉంది. మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ కి అయితే వెళ్ళండి. రాధాకుండు కృష్ణకుండు చూసుకున్నాము.
ఒకటిన్నర కిలోమీటర్లు.
ఇక్కడ నుంచి నేరుగా బృందావనం అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి బృందావనం వచ్చేసి ఇరవై ఒక్క కిలోమీటర్. మనిషికి వంద రూపాయలు అయితే అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళు. మనం వచ్చేసి ముప్పై రూపాయలు తీసుకోమని చెప్పి అడిగాము. ఎందుకు ముప్పై అడిగామంటే మనకి మధుర నుంచి గోవర్ధన్ గిరికి వచ్చేసి ఇరవై రూపాయలు తీసుకున్నారు ఆటో. చెప్పాను కదా ఇందాక, అందుకని చెప్పి.
హైలైట్ ఎంత
బృందావనం బస్సు వచ్చేసింది. బృందావనం బస్ స్టాండ్కి పోద్దంటే ఇది. ఇప్పుడే బస్సు ఎక్కాము. బస్సు మొత్తం బాగా రష్గా ఉంది. మనం బృందావనం వెళ్లే దారిలో చార్ధామ్ అని చెప్పి ఏర్పాటు చేస్తున్నారు. కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి అన్ని ఒకటే ప్లేస్ లో అయితే మనం చూడొచ్చు. మనం ప్రెసెంట్ అయితే ఇక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే మనం డైరెక్ట్ గా చార్ధామ్లో ఉండే ప్లేస్లన్నీ చూడడానికి వెళ్తున్నాం కాబట్టి. ఇక్కడ నుంచి చూస్తుంటే అమ్మవారి విగ్రహం అలాగే శివయ్య విగ్రహం చాలా బాగా చేస్తున్నారు. మనతో పాటు బస్సులో కొందరు ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చేత అయితే హరే కృష్ణ సాంగ్ అయితే పాడించాను.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
Friends, ఇప్పుడు మనం ప్రేమ్ మందిర్ దగ్గరికి అయితే వచ్చాము బృందావనంలో. లోపలికి మొబైల్స్ అలా ఉన్నాయో లేదో చూస్తాను, వెళ్ళి అటు సైడ్ వెళ్ళి చూస్తాను. ఎంట్రీ వచ్చి లేడీస్ అటు జెంట్స్ ఇటు, ఎందుకంటే చెక్కింగ్ ఉంది కాబట్టి. లేడీస్
అవి ఖర్జూర చెట్లు.
అవి తాటి చెట్లు కాదు నాన్న, తాటి చెట్టు కాదు అయ్యి, తాటి చెట్లు అయ్యా. అదేం తాటి చెట్టు అట్టే ఉంది సేమ్. ప్రేమ్ మందిర్ ఎంట్రీ అవుతున్నాం ఇప్పుడు. ప్రేమ్ మందిర్ లోపలికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ మనం లోపలికి రాగానే ఇక్కడ చాలా బాగుంది, చాలా బాగుంది ఇక్కడ. కృష్ణుడు చేసిన లీలలన్నీ దీంట్లో అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్రేమ్ మందిర్ని ఫిబ్రవరి పదిహేడు రెండు వేల పన్నెండు అయితే ప్రారంభమైంది. ఈ మందిరం నిర్మాణానికి మొత్తం తెల్లరాయి మార్బుల్ అయితే ఉపయోగించారు. ఈ టెంపుల్ కట్టడానికి పదకొండు సంవత్సరాలు పట్టిందంట. ఈ టెంపుల్ కి అయిన ఖర్చు మొత్తం నూట యాభై కోట్లు. ఈ టెంపుల్ శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి ప్రేమకు అంకితంగా నిర్మించబడింది. ఈ టెంపుల్ నైట్ వ్యూ చాలా బాగుంటుంది. మందిర ప్రాంగణంలో శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడి శిల్పాలు కూడా ఉన్నాయి. మందిరం చుట్టూ గోపికలతో శ్రీకృష్ణుడి లీలలు చిత్రీకరించిన శిల్పాలు ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం లైట్ అండ్ సౌండ్ షో ద్వారా శ్రీకృష్ణ లీలలు ప్రదర్శిస్తారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు. శ్రీకృష్ణ లీలలన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉండేడు కదా, ఆ శిల్పం అయితే ఇక్కడ ఉంది. చూడడానికి చాలా బాగుంది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి ప్రజలందరినీ కాపాడాడు కదా, ఆ సన్నివేశాన్ని ఈ విధంగా శిల్పాలతో ఇలా ఏర్పాటు చేస్తున్నారు. ఇది చూడడానికి చాలా అందంగా చాలా బాగుంది. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. మన చెప్పులు పెట్టుకునే దానికి టెంపుల్ ఎదురుగానే ఒక ప్లేస్ ఉంటుంది, ఇక్కడ పెట్టుకోవచ్చు. చూడండి, ప్రేమ్ మందిర్ని చూడడానికి ఎంతమంది జనాలు వచ్చినారో, చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి. ప్రేమ్ మందిర్ చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. మనకి ప్రేమ్ మందిర్ ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళొచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళొచ్చు.
ఇప్పుడు మనం బాంకే బిహారీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అక్కడికి ఐదు కిలోమీటర్లు అయితే ఉంది. మనకు వచ్చేసి మనిషికి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు అనమాట. ఇది వచ్చేసి పెద్ద ఎలక్ట్రికల్ బండి ఎక్కాము, దీనికి కాబట్టి ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. మామూలు ఆటో అయితే రెండు వందలు మూడు వందలు ఆడుతుంది అనమాట. మా ఐదు మంది. ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ కూడా మేము రావాలనుకుంటున్నాం. ఫస్ట్ అక్కడ పోయి చూసుకొని తర్వాత ఇక్కడికి వద్దాం అనుకుంటున్నాం. ఈ పిల్లలు అండి, ఫస్ట్ మన ఆటోకి సడన్ గా ఎక్కేసాడు, తర్వాత రన్నింగ్ లో దిగేసాడు సడన్ గా. ఈ టెంపుల్ కి వెళ్తుంటే చాలా రష్ గా ఉంది. కాశీలో ఈ విధంగానే ఉంటదంట, సందులు సందుల్లో ఇలాగే రష్ గా ఉంటదంట. మా తమ్ముడు వాళ్ళు ఆల్రెడీ కాశీకి వెళ్ళారు. టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. రష్ మాత్రం చాలా రష్గా ఉన్నారు జనాలు.
జై జై శ్రీకృష్ణ.
ఇక్కడికి లోపలికి రాగానే కృష్ణుడిని దర్శనం చేసుకోవడానికి ఎంతమంది వచ్చినారో చూడండి. ఇసకేస్తే రాళ్ళంత మంది జనాలు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ స్వామివారికి చేసిన అలంకరణ చాలా బాగుంది.
గోవింద. మనం బాంకే బిహారీ టెంపుల్ చూసుకొని తర్వాత బయటికి రాగానే అక్కడ నుంచి ఒక వే ఉంటది. ఆ టెంపుల్ ఎగ్జిట్ ఉంది కదా, ఆ ఎగ్జిట్ కాడ నుంచి నేరుగా వచ్చాం అనుకోండి మనకి కేసీ ఘాట్ పోయే రూట్ అయితే ఉంటది. అక్కడ నుంచి ఒక ఆటో పట్టుకొని కేసీ ఘాట్ అయితే వచ్చాము. వాళ్ళైతే ఇరవై రూపాయలు చెప్పారు. ప్రెసెంట్ అయితే ఇక్కడ కరెంట్ పోయింది, సో అందుకని చెప్పి ఇలా ఉంది. ఫ్రెండ్స్ ఇదే కేసీ ఘాట్. ఇది వచ్చేసి యమునా నది. ఇక్కడ నుంచి బోట్లు ఉంటాయన్నమాట, మనం బోట్లో తిరగచ్చు. కాకపోతే ఇప్పుడు నైట్ అయింది కాబట్టి మేమైతే బోట్ ఎక్కట్లేదు. ఖచ్చితంగా బృందావనంలో చూడాల్సిన ప్లేస్ ఇది కూడా. మా నాన్న ఉరి. మీరు కేసీ ఘాట్కి వస్తే డే టైం రండి, లేదంటే మేము వచ్చిన రూట్ బాగాలేదేమో అనిపిస్తుంది. రూట్ అసలు బాగాలేదు. అక్కడ హారతి ఇస్తున్నారు, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. ఇక్కడ యమునా హారతి ఇస్తున్నారు. ఇక్కడ యమునా నదికి హారతి ఇస్తున్నారు.
మనం ఇస్కాన్ టెంపుల్ చూసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయింది. సో డైరెక్ట్గా మన రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం.
ఫ్రెండ్స్ ఈ రోజు మనకి మథురాలో డేటు. ఈ రోజు వచ్చేసి మనం ద్వారకాధీశ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మనకి ఆ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం పదిన్నర దాకా అయితే ఉంటది, తర్వాత క్లోజ్ చేస్తారు. సో మనం ఇప్పుడే రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ టెన్ అవుతుంది. మన రూమ్ దగ్గర నుంచి ద్వారకాధీశ్ టెంపుల్ వచ్చేసి మూడు కిలోమీటర్లు. ఇప్పుడు ఆటో అయితే మాట్లాడుతున్నాం. ఫ్రెండ్స్ ఈ రోజు ఏకాదశి పండుగ అంట. సో ఈ ఆటో వచ్చేసి మనకి శ్రీకృష్ణ జన్మభూమి ఉంది కదా, అక్కడ దాకా వెళ్తుందంట. అక్కడ నుంచి మనం బై వాక్ మీద అయితే వెళ్ళాలి ద్వారకాధీశ్ టెంపుల్ కి. ఫ్రెండ్స్ నిన్న నైట్ బృందావనంలో కూడా చాలా తిరునాళ్ళ వాతావరణం ఉండింది. జనాలు మాత్రం చాలా మంది ఉండేరు. మనకి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తారు కదా, ఆ విధంగా బృందావనంలో కూడా గిరి ప్రదక్షిణ చేస్తారంట వాళ్ళు. బృందావనం చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంట. ఇక్కడ భక్తులకి చాలా నమ్మకం. ఇప్పుడు మనం శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఆటో ఎక్కాము ద్వారకాధీశ్ టెంపుల్ వెళ్ళడానికి. వీళ్ళు మనిషికి వచ్చేసి ఇరవై రూపాయలు లెక్కన తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి. మళ్ళీ అక్కడ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటా పోవాలంట. ఈ రోజు పండగ కాబట్టి సో అందుకని చెప్పి ఈ విధంగా అయితే ఉంది. లేదంటే మనకి పది రూపాయలతోనే మన రూమ్ దగ్గర నుంచి ద్వారకాధీశ్ టెంపుల్ కి అయితే వెళ్ళిపోవచ్చు. ద్వారకాధీశ్ టెంపుల్ మనకి యమునా నది పక్కనే ఉంటుంది. మనల్ని ఆటో అయినా ఈ ప్లేస్ కి అయితే తీసుకొచ్చాడు. ఈ ప్లేస్ వచ్చేసి యమునా మిషన్ మహిళా పార్క్. ఇక్కడ నుంచి ద్వారకాధీశ్ టెంపుల్ పక్కనే బై వాక్ వచ్చేసి పదిహేను నిమిషాల్లో అయితే వెళ్ళొచ్చు అంట, మన గూగుల్ మ్యాప్ లో చూపిస్తుంది. లేదంటే ఇక్కడ బోట్ లో నుంచి ద్వారకాధీశ్ టెంపుల్ కి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మనిషికి వచ్చేసి వంద రూపాయలు చెప్తున్నా అనమాట. ఈ వంద రూపాయలకి మనకి ద్వారకాధీశ్ టెంపుల్ అండ్ విశ్రామ్ ఘాట్ ఘాట్ చూపిస్తారంట.
మనకి వంద రూపాయలు చెప్పారు కదా, మనం మాట్లాడుకున్నాము. యాభై రూపాయలకి అయితే ఓకే చేశారు. యాభై రూపాయలకి మనకి విశ్రామ్ ఘాట్ అండ్ ద్వారకాధీష్ టెంపుల్, మళ్ళీ రిటర్న్ ఘాట్ అనమాట. ఎప్పుడైనా సరే బోట్ ఎక్కినప్పుడు ఖచ్చితంగా బ్యాలెన్స్డ్గా కూర్చోవాలన్నమాట. మన వాళ్ళు ఆ వైపు కూర్చున్నారు, నేను వచ్చేసి ఈ వైపు కూర్చున్నా, ఈ వైపు వీళ్ళు కూడా కూర్చుంటున్నారు. సో బ్యాలెన్స్ అయిపోతే సో బ్యాలెన్స్ అయితే అయిపోద్ది. మళ్ళీ లైఫ్ జాకెట్లు కూడా లేవు, అసలుకే యమునా నదిలో పోతున్నాం మనం. ద్వారకాధీష్ టెంపుల్ దగ్గరికి వచ్చాం మనం. ఈ పిల్లడు ఉండి భలే కష్టపడుతున్నాడు, వాడే బోట్ని తోయడం కానీ. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు గ్యాప్ లేదు, ఆ గ్యాప్ లేకపోయినా సరే ఆ గ్యాప్ని క్రియేట్ చేసి అదిగోండి వెనకాల ఒక బోట్ ఉంది కదా, ఆ బోట్ని వెనక్కి పంపించి దీన్ని ముందుకు పంపించాడనమాట. మనం మామూలుగా నడుచుకొని కానీ వచ్చుంటే ఇదిగోండి అక్కడ నుంచి బయలుదేరాం అనమాట. చూడండి ఇదిగోండి అక్కడ నుంచి అక్కడ నుంచి బయలుదేరాము మనం బోట్లో నడుచుకొని వచ్చుంటే ఇదిగోండి ఈ రూట్లో నుంచి వచ్చేసిండే వాళ్ళ వాడికి. రాధాకృష్ణ, జై రాధాకృష్ణ. మనం ద్వారకాధీష్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈరోజు పండగ కాబట్టి చూడండి వాతావరణం ఎలా ఉందో, జనాలు చాలా బీభత్సంగా ఉన్నారు. స్ట్రీట్ మొత్తం చాలా ట్రాఫిక్గా ఉంది. లోపలికి వెళ్తున్నాను.
వెళ్ళిపోదాం పాండి. ఇంకా ఎగ్జిట్ గేట్ ఇటే. ఇదే ఏంటి ఈడే దేవుడి దగ్గర.
ద్వారకాధీష్ మందిర్ దర్శనం చేసుకుని వచ్చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం విశ్రామ్ ఘాట్కి వెళ్తున్నాము. ఇందాక మనం వచ్చిన బోట్ ఉంది కదా, వాళ్ళ సర్వీస్ లో చాలా బోట్లు ఉన్నాయన్నమాట. ఆ బోట్ లో ఒక బోట్ అయితే ఎక్కాము, వీళ్ళే తీసుకెళ్తారు మనల్ని. విశ్రామ్ ఘాట్ తీసుకెళ్ళేసిన తర్వాత మళ్ళీ మనం ఎక్కడైతే ఎక్కామో ఆ ప్లేస్ లో అయితే మనం డ్రాప్ చేస్తారు. జై రాధాకృష్ణ. ద్వారకాధీష్ టెంపుల్ అదిగోండి అక్కడ ఉంది కదా, అది మనకి విశ్రామ్ ఘాట్ వచ్చేసి దాని పక్కనే ఉంటది అనమాట. ఇప్పుడు మనం బోట్ ఎక్కాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి కొంచెం దూరమే, బై వాక్ అయినా రావచ్చు, ఎందుకంటే మనం టికెట్ తీసుకున్నాం కాబట్టి. సో అని చెప్పి బోట్లోనే వస్తున్నాం. ఇక్కడ యమునా నదిలో స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తుంటారు.
యమునా నదిలో ఇక్కడ పిల్లకాయలు భలే మునుగుతున్నారు. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము గుడికి వెళ్ళి బయటకు వచ్చాం కదా, బా భలే అయితే ఎండ ఉంది.
ఇదే అంతా ద్వారకా మధుర వ్యూ అని చెప్పి బాగుంది.
ఇదిగోండి మథుర ఊరిని యమునా నది వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. మనం ద్వారకాధీశ్ టెంపుల్ కాడ నుంచి అయితే రిటర్న్ వచ్చేసాము. మన ఐదు మందికి వచ్చేసి నూట యాభై రూపాయలు అయింది ఆటోలో ఛార్జీ. మనం మధుర నుంచి ఢిల్లీకి అయితే బయలుదేరుతున్నాం. ఢిల్లీకి వచ్చేసి టికెట్ నూట అరవై రూపాయలు అంట. బస్సులో వెళ్తే వెళ్తున్నాము. మనకి three hours two and half hour అయితే జర్నీ ఉంటుందంట ఇక్కడ నుంచి. ఇప్పుడు మనం ఎక్కిన బస్సు వచ్చేసి గోవర్ధన్ చౌరస్తా దగ్గర అయితే ఎక్కుతున్నాం బస్సు.
ఫ్రెండ్స్, మధుర వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు మన వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికన్నా ముందర వీడియో ఎవరన్నా చూడకుండా ఉంటే పైన ఐ కార్డ్స్లో వేస్తాను, క్లిక్ చేసి చూడండి.